సత్యసాయి జిల్లా తలుపుల మండలం ఉబ్బరవాండ్లపల్లి తూపల్లి గ్రామస్తులు తలుపుల ఏటి గంగమ్మ తల్లి జాతరకు చెందిన బండి అమ్మవారికి ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉబ్బరవాండ్లపల్లి గ్రామస్తులు, తూపల్లి గ్రామస్తులు పెద్ద ఎత్తున అమ్మవారి జ్యోతులు సమర్పించారు. ఏటా గంగమ్మ తల్లి గుడి ఆవరణంలో విద్యుత్ దీపాలతో వైభవంగా అలంకరించారు.
వచ్చిన భక్తాదులందరికీ స్టేజ్ వెనుకల అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తాదులందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సాంప్రదాయబద్ధంగా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి ఇచ్చేసినటువంటి ఉబ్బరవాళ్ళపల్లి తూపల్లి గ్రామ ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. అంగరంగ వైభవంగా అందరూ కలిసిమెలిసి వచ్చినటువంటి ఆ గ్రామ ప్రజలందరికీ కమిటీ సభ్యుల తరపున స్వాగతం, సుస్వాగతం.
అయినారా?
ఎవరు ఊరు కనపడుతుంది,
ఓకేనా?
మళ్ళీ పెట్టేస్తారు.
సుట్ట సుట్ట
అంటే నీ కాడే పెట్టు.
అంత అమ్మవారికైనా ఏమన్నా తెచ్చిన వాళ్ళకు ఉంటుందా కళ్ళు?
తెచ్చిన కూడా ఉంటుందిలే, నేను అంత అమ్మ తాగుతుందే సంఘానికి పెడతారు అమ్మకు.
పునుగుతా చూడు, పునుగుతా.
ఆకలి పెట్టాలా? ఆకలి పెట్టాలా?
తమలపాకులను పెట్టండి, నిన్న ఆడే తమలపాకులు పెట్టండి. ఆడాను ఎదురుగంగమ్మకు.
ఐదు కావాలా అమ్మా?
భారతీయ ఓ భారతీయ పెట్టి ఈడ ఎదురుగంగమ్మకు
పెడతారు,
ఆడుంటుంది మా ఆడ.
పైకి పైన పెట్టారు, పెట్టుకొని అది పెట్టు. అది బాగా
ఈడ అమ్మని చేతికిస్తారులే అన్న, పెడతారు.
ఎన్ని పెట్టారు?
ఇక్కడ రెండు ఇచ్చి ఆడ మూడు పెట్టండి అమ్మా.
చేయవలసిందిగా కోరుకునే సమయం కూడా అందరికీ కొండా వారు అందరికీ సమకూర్చడం జరిగింది. కావున ప్రతి ఆసనమైనా కూడా ఒక్కరు కోరుకోవలసిందిగా మరీ కోరడం అనేది.
చేసిన
వచ్చినాం అదే పనిలో.
ఏటి గంగమ్మ తల్లికి ప్రతి సంవత్సరం మలకపునానికి మూడు రోజులు జాతర జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కొత్తగా తూపల్లి గ్రామ ప్రజలు, ఉబ్బరావుర గ్రామ ప్రజలు కలుసుకొని చాందిని బండి ఏర్పాటు చేసి చందాలు వేసుకొని చాందిని బండి నడిపి సక్సెస్ఫుల్గా ప్రోగ్రాం జరిగినది. అందరూ సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్కి, ప్రజలకి, చాందిని బండి తయారు చేసిన వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే.
ఉబ్బరవాండ్లపల్లి మరియు తూపల్లి గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈరోజు ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి అందరూ చేయూతనిచ్చినారు. చాలా సంతోషం. ఆడ మగ తేడా లేకుండా పార్టీలకు అతీతంగా, కులాల కులాలకు మతాలకు అతీతంగా మనము ఇంత గొప్పగా ఈ ప్రోగ్రామును జయప్రదం చేసుకున్నందుకు, అందరూ సహకరించినందుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా శ్రీ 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 ఏటిగంగమ్మ సన్నిధానంలో అమ్మవారిని ఒకటే అడుగుతున్నాం. మేము ఈరోజు ఇంత కష్టపడి ఇంత మీకు ఇంత సేవ చేసినందుకు మాకు, మా రెండు ఊర్లకు, ఇక్కడ వచ్చిన జనాలందరికీ నువ్వు చల్లగా చూస్తే ఈసారి సంవత్సరం ఇంతకు రెండింతలుగా నీ చల్లని ఆశీస్సులు మాకుంటే ఖచ్చితంగా మళ్ళా మీ సన్నిధికి చేరుకుంటామని ఈ దైవ సన్నిధిలో చెప్తూ విరమించుకుంటున్నాం.